పాత్రికేయ మిత్రులకి మొదట నమస్కారం తెలియజేస్తాను. మన జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మూడు విడతలు ఎన్నికలు జరిగే నోటిఫికేషన్ మీ అందరికీ తెలుసు. మన నల్లబెల్లి, దుగ్గొండి రెండో విడతలో ఉంది. నర్సంపేట, ఖానాపూర్, చెన్నరావుపేట, నెక్కొండ మూడో విడతలో ఉన్నాయి. కాబట్టి రెండో విడతలో ఉన్నాయి కాబట్టి మీ అందరికీ మరి గ్రామాల్లో ఉండబడే మరి గ్రామస్తులంతా కూడా, పార్టీ నాయకులందరూ కూడా మరి సమన్వయపరుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏకాభిప్రాయంతో ఎన్నికలకు ముందుకు పోయే కొరకు సహకరించుకునే ఏర్పాటే ఈ యొక్క సమావేశం. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయి, మండల స్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయిలో ఆ స్థాయి ఆ యొక్క స్థాయి నాయకులందరూ కూడా పార్టీలో పనిచేసేటప్పుడు అవకాశం కోరుకుంటారు.
నీకోసం చేస్తున్నా.
కోరుకుంటలో తప్పులేదు. కానీ మరి ఉన్నది మరి గ్రామ పంచాయతీ గ్రామంలో ఒకటే పోస్ట్, నలుగురు ఐదుగురు అర్హులైన వారంతా కూడా కావాలని చెప్పి కోరుకున్నప్పుడు మీరందరూ కూడా అందరు సమర్థులే, అందరు చేసే శక్తి ఉంది, అందరు కూడా సీనియర్లే అయినప్పుడు మరి ఎవరినో ఒకరిని ఎంపిక చేయాల్సిన అవసరం ఉంది. మరి ఎంపిక చేసే సందర్భంలో ఈ పూట అవకాశం రాకపోతే వచ్చే రోజుల్లో అంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత ప్రభుత్వ పరంగా కొన్ని కార్యక్రమాలు సంస్కరణలు తీసుకోబోతూ ఉన్నాం. కాబట్టి నామినేటెడ్ పోస్టు ఏది రెండు మూడు గ్రామాలు కలిసి ఒక సంస్థ ఏర్పాటు, దానికి తోడ్పాటు రాష్ట్రంలో ఉండబడే కార్పొరేషన్లో ఉండబడే డైరెక్టర్స్, జిల్లాలో ఉండబడే ఆ యొక్క స్థాయిలో ఉండబడే కార్పొరేషన్లు, మరి సహకార సంఘాల్లో ఉండబడే మరి వచ్చే రోజుల్లో నామినేటెడ్ పదవులందరూ కూడా ఈ పూట రాని వారికి అవకాశం కల్పిస్తాం. కాబట్టి మీరందరూ ఏకాయ ప్రయత్నం ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురున్నా, ఐదుగురు పైనున్న ఏకాయ ప్రయత్నం నామినేషన్ వేసే కొరకు ఒకే మనిషికి మీరు బలపరిచి సర్పంచ్గా, వార్డు సభ్యుడిగా మీరందరూ కూడా నామినేషన్ వేసే ఏర్పాటు చేయమని చెప్పి మీ అందరికీ శాసనసభ్యుడిగా పార్టీ పరంగా మీరు కోరే కొరకే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో పర్యాయాలు ఈ నలభై యాభై సంవత్సరాల్లో పార్టీలో పనిచేస్తూ ఏదైతే గ్రామ పంచాయతీ, మండల పంచాయతీ, జిల్లా పరిషత్ ప్రదేశ సభ్యులు, తర్వాత సహకార సంఘంలో ఎన్నికల్లో మీరు పాల్గొన్నారు. ఇదేమో కొత్త ఏం కాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా మరి రెండు సంవత్సరాలు మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మీరు ప్రజాప్రతినిధులు కాకుండా కొంతమంది ఉండి పదవీ కాలం అయిపోయినప్పటికీ మీ యొక్క సమన్వయంతో, మీ యొక్క సహకారంతో, మీ యొక్క సూచనలతోటే పాటించి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మరోసారి మరి చివరిగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం, పార్టీలో పనిచేసిన వారికి ఈ పూట ఏదైతే రిజర్వేషన్ రాక లేకపోతే ముగ్గురు నలుగురు వచ్చి ఏదైతే పోటీ ఉంటే వారికి పదవులు రాక ఉన్న వారికి ఏదైతే తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా అవకాశం కల్పిస్తాం. దీన్ని పూర్తి స్థాయిలో ఎన్నికల్ని సమర్థవంతంగా ఇంతకుముందు మన అనిల్ కుమార్ గారు చెప్పినారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ పాలన ఆ యొక్క మరి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఫలాలు అందించే అవకాశం మీ గ్రామ కమిటీకి, మండల కమిటీకి అవకాశం వచ్చింది. మరి వచ్చే రోజుల్లో గ్రామ సర్పంచ్ కమిటీ, గ్రామ కమిటీకి అవకాశం వస్తుంది ఈ మూడు సంవత్సరాలు. వచ్చే ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత కూడా మీ కమిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వంలో కూడా ఇంకా మెరుగైన ఏదైతే ఇప్పుడిప్పుడే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత కొంత మెరుగుపడుతుంది. మనమైతే ఎన్నికల సమయంలో చెప్పిన ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిదానంగా అమలు చేస్తున్న నేపథ్యంలో ఈ మూడు సంవత్సరాల్లో పూర్తిగా ఏదైతే ఏదైతే ఆర్థిక భారాన్ని అధిగమించి వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో మెరుగైన ఏదైతే పథకాలు అందించి ఆ యొక్క ప్రజల్ని ఆదుకునే కొరకు అందులో కూడా రెండు సంవత్సరాలు మీ యొక్క పదవి కాలం ఉంటుందని చెప్పి ఇంతకుముందే గుర్తు చేయడం జరిగింది. తప్పకుండా వచ్చే ఏదైతే మనదే ప్రభుత్వం వచ్చే కాలంలో కూడా ఈ మూడు సంవత్సరాల తర్వాత కూడా ఏదైతే మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఏ